माला इत अंडी ఇది ఇక్కడ జేసీ పెట్టి ఆ బేస్మెంట్ తీయడం వల్ల బిల్డింగ్ జరుగుతుంది క్రాక్ వచ్చేసింది బెండ్ అవుతుంది ఓనర్ ఇప్పటివరకు లేరు ఇక్కడ ఎవరు లేరు కూడా అది ఇమీడియట్గా దాన్ని ఏమైనా యాక్షన్ తీసుకోకుండా అది పడిపోతుంది మీరు ఏమైనా గ్రెయిన్ అనేది ఇచ్చా దాన్ని స్టాప్ చేయండి లేకుండా పడ్డదంటే ఇంకో బిల్డింగ్ కూడా డ్యామేజ్ అవుతుందండి ఇక్కడ పైన మనుషులు కూడా ఉన్న కిరాయి వాళ్ళు వాళ్ళు కూడా ఉన్నారు వాళ్ళ ముసులో ఉన్నారు వాళ్ళని జరిపించాం మీరు దాని గురించి ఏమైనా ఇమీడియట్ యాక్షన్ తీసుకుంటే మాకేమైనా ఉంటుంది లేదంటే ఇది రాత్రి చేశారండి రాత్రి పండుకున్న కల అందరూ పండుకున్న టైంలో జరిగింది జేసీ పెట్టి బేస్మెంట్ తీసేశారు కామన్ బేస్మెంట్ ఉంటే బేస్మెంట్ కొట్టినందుకు అది పొద్దున్న పది గంటలకు పది గంటలకు క్రాక్ వచ్చింది తొంగింది అంటే చప్పుడు వచ్చింది క్రాక్ వచ్చిన వాళ్ళు బెండ్ అవుతుంది లైట్ గా బెండ్ అయితే చూసారు వాళ్ళ కిరాయిదారులు ఇప్పుడు వెళ్ళిపోయారు ఒక ఈ ఒక టూ పోర్షన్ల కిరాలున్నారు టూ ఓనర్స్ ఉన్నారు వాళ్ళు ఇప్పుడు అంతా కిందికి వచ్చేసారు చేయాలండి కంపల్సరీ వాళ్ళు ఓనర్స్ మేము నేబర్స్ వాళ్ళు చేపేయాల్సింది తప్పదు దయచేసి మీరైనా జిహెచ్ అయితే ఇంకా రాలేదు వాళ్ళు వచ్చి ఇమీడియట్ ఏమైనా యాక్షన్ తీసుకుంటే ఏమైనా బిల్డింగ్ని ప్రొటెక్ట్ చేయగలుగుతాం లేదంటే బిల్డింగ్ పడేసి సూచనలు కనిపిస్తుంది